హాయ్ ఫ్రెండ్స్, నేను మీ జానని. Welcome to V V C channel. ఈరోజు మన ఛానల్లో పోలేరమ్మ జాతర గురించి అయితే నేను చెప్పబోతున్నానండి. ఈ జాతరకు సంబంధించిన ఒక ఆచారం అయితే మా మూడు తరాల నుంచి అయితే రన్ అవుతుందన్నమాట. సో దాని గురించి అయితే ఈ వీడియోలో నేను తెలియని వారికి ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తున్నాను అనమాట. ఈ ముగ్గులు పెట్టడం అనేది మా అత్తగారు అయితే ఈ ముగ్గులు అనేది పెడత పెడుతున్నారండి. అది పోలేరమ్మ తల్లి ఘటం అనేది మంగళవారం నైట్ మా ఇంటికి అయితే వస్తుందన్నమాట. సో అందుకోసం అమ్మవారి కోసం అయితే మా ఇంటిని అయితే మా అత్తగారు ఇలా రెడీ చేస్తున్నారనమాట. ఈ ఆచారం అనేది మా అత్తగారు అత్తగారు అంటే మా అవ్వ వాళ్ళ అమ్మ కాలం నాటి నుంచి ఇలా ముగ్గులు పెట్టడం అనేది ఆచారం అయిపోయిందండి. జాతర వచ్చిన సమయంలో ఖచ్చితంగా మా ఇంట్లో అయితే ఇలా ముగ్గులు అనేది ఖచ్చితంగా పెయింటింగ్తో అయితే, అంతకుముందు అయితే జనరేషన్లో పిండితో అయితే పెట్టేవాళ్ళంట. ఇప్పుడు పిండితో పెడితే పోతాయి అని చెప్పేసి పెయింటింగ్తో అయితే మా అత్తగారు అయితే వేస్తున్నారనమాట. చూడండి ఎంత చక్కగా వేశారు, చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా వేశారు కదా. ఇది మా యొక్క ఇల్లే కాదండి, మా ఊర్లో చాలా వరకు పాత కాలం ఆచారాలని నిర్వహించే వాళ్ళు మాత్రం ఖచ్చితంగా పోలేరమ్మ జాతర టైంలో ఈ ముగ్గులు అనేది వాళ్ళ ఇంట్లో పెట్టడం అనేది ఒక సాంప్రదాయకంగా మారిపోయింది. ఇలా ముగ్గులు పెట్టడం వల్ల లక్ష్మీ కటాక్షం కూడా కలుగుతుందని నమ్ముతారండి. అంతేకాదు దసరా పండుగ ఇంకొన్ని రోజుల్లో ఉండడం వలన కనకదుర్గ అమ్మవారిని కూడా ఆహ్వానించడానికి ఇది ఒక మార్గం అని చెప్పేసి నమ్ముతారనమాట. దసరా పండుగ రోజు వేరు వేరు ప్రాంతాల్లో ఒక్కొక్కళ్ళకి ఒక్కోలా చేస్తారు. మా ఊర్లో అయితే ఒక డిఫరెంట్గా చేస్తారనమాట. పండగ వచ్చినప్పుడైతే నేనైతే ఖచ్చితంగా ఆ వీడియోలో నేను మీకైతే ఎక్స్ప్లెయిన్ చేస్తానన్నమాట. ఇప్పుడైతే ఘటం కుండలు రావడానికి దేవుడి రూమ్ అయితే మా అత్తగారు ఇలా ఇలా అయితే అలంకరించేశారండి. వినాయక చవితి నుంచి దసరా పండగ వరకు అయితే పోలేరమ్మకైతే ఖచ్చితంగా పూజలు అనేది ఘనంగా జరుగుతూ ఉంటాయండి. చాలా చాలా ఘనంగా చేస్తారు వినాయక చవితి నుంచి పోలేరమ్మ జాతర వరకు. అంటే ఫిఫ్టీన్ డేస్ ఎంతో ఘనంగా అయితే జాతర అనేది చాలా బాగా జరుగుతుందన్నమాట. అంతేకాదు జాతర కంప్లీట్ అయిపోయిన తర్వాత నుంచి మళ్ళీ దసరా పండగ కూడా అమ్మవారి నవరాత్రులను చాలా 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 అంటే చాలా ఘనంగా అయితే చేస్తారండి. పోలేరమ్మ తల్లి అయితే కుమ్మరివారింటికి అయితే ఆడపడుచు అవుతారనమాట. అంటే వాళ్ళ ఇంటి పుట్టిన ఆడపిల్లండి. అంతేకాదు చాకల వారింటికి పోలేరమ్మ తల్లి కోడలన్నమాట. ఆ ఇంటికి మెట్టినిల్లు అనమాట పోలేరమ్మ తల్లికి చాకల వారిల్లు. మా ఇంటికి అమ్మవారు కోడలవడం వల్ల మాకైతే ఈ జాతర అనేది చాలా చాలా స్పెషల్ అనమాట. ఎందుకంటే ఘటం కుండలు అనేది ఖచ్చితంగా మా ఇంటికైతే వచ్చి తీరుతాయి. చాలామంది అమ్మవారి కుండలు ఇంటికి పిలిపించుకుంటే మంచిదనే ఉద్దేశంతో అయితే పిలిపించుకుంటారు. కానీ మాకైతే మాత్రం ఇది ఒక ఆచారం అండి. నిజంగా ఇది ఒక సాంప్రదాయము. ఖచ్చితంగా అమ్మవారు కుండలు అనేది చాకల వారింటికైతే వచ్చి తీరుతాయండి. సో అలాగే మా ఇంటికైతే ఖచ్చితంగా వస్తాయి అన్నమాట. అంటే అమ్మవారు మా ఇంటికి కోడలండి.
మా అత్తమ్మ వాళ్ళ ఇంట్లో ముగ్గులు అయితే కంప్లీట్ అయిపోయిందనమాట. ఇప్పుడైతే మా అత్తమ్మ మా ఇంటికి వచ్చేసి ముగ్గులు అయితే పెడుతున్నారండి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా వేస్తారో నిజంగా. పోలేరమ్మ తల్లి మీ ఇంటికి కోడలు అవడం ఏంటి అని చాలామంది అడగచ్చు. సో అందుకే నేనైతే చెప్తున్నాను అనమాట. నాదైతే ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ అండి. సో మా హస్బెండ్ వాళ్ళు వచ్చేసి చాకల వారు అనమాట. సో అందుకే అమ్మవారు మా ఇంటికి కోడలని చెప్పేసి అన్నాను. ఇలాంటి ఇంటికి నేనైతే కోడలను అవడం నాకైతే చాలా చాలా హ్యాపీగా ఉందన్నమాట. మాది ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ అవ్వడం వల్ల మా క్యాస్ట్లు అనేది వేరండి. ఎంతమందికి అదృష్టం ఉంటుంది పోలేరమ్మ తల్లి కోడలైన ఇంటికి మనం కోడలు అవడం అనేది చాలా చాలా అదృష్టం అనమాట. నిజంగా అమ్మవారు అనేది మా ఇంటి దేవత అండి, మా కులదైవం. పోలేరమ్మ తల్లిని కొలవకుండా మేమైతే ఏ పని అయితే చేయమన్నమాట. పోలేరమ్మ తల్లి మా వెంకటగిరికి గ్రామ శక్తి స్వరూపిణి అనమాట. నిజంగా ఎంత గొప్ప దేవత అంటే మన కష్టాలు బాధలన్నీ ఆమెకి మనస్ఫూర్తిగా చెప్పుకుంటే ఆమె తల్లి కదిలొచ్చి మరి మన బాధలను అనేది తీరుస్తుందన్నమాట. అంత గొప్ప తల్లి, నిజం చెప్పాలంటే అంత గొప్ప తల్లికి ప్రతి ఏటా జాతర జరిపించుకోవడం అనేది నిజంగా చాలా చాలా సంతోషకరమైన విషయం. ప్రతి సంవత్సరం మా ఊరి ప్రజలందరూ జాతర కోసం చాలా వెయ్యి కళ్ళతో అయితే ఎదురు చూస్తారండి. నేను ఇక్కడికి వచ్చిన కాడి నుంచి జాతర అనేది నా లైఫ్లో ఒక భాగం అయిపోయింది. చాలా చాలా ఇష్టం అనమాట. నేను కూడా ప్రతి ఇయర్ జాతర ఎప్పుడు వస్తుందని ఎదురు చూస్తాను. మా వీడియో కనుక మీకు నచ్చుంటే లైక్ చేసి, షేర్ చేసి, ఇంకా సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఇంకా చాలా చాలా ఇంపార్టెంట్ విషయాలు అయితే మేమైతే మీతో అయితే షేర్ చేసుకుంటామన్నమాట. జాతరకు సంబంధించిన వీడియోస్ అన్నీ అయితే అప్లోడ్ చేస్తాము. Thank you so much.
కుల్లాకు సీర కట్టి ఊళ్ళోకి వచ్చానమ్మా.